జనగామ జిల్లా దేవరుప్పుల, కొడకండ్ల, పాలకుర్తి మండలాలలోని పలు గ్రామాల్లో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు సోమవారం ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించారు. అధికారులతో మాట్లాడి తక్షణమే దేవాదుల నీటిని విడుదల చేయాలని కోరారు. గత 10 ఏళ్లలో రైతులకు ఎప్పుడు ఈ పరిస్థితి రాలేదని, ఎలాంటి పరిస్థితి ఉన్నా సాగునీరు తీసుకొచ్చానని చెప్పారు. ఇప్పుడు ఈ ప్రాంతం పూర్తిగా ఎడారిగా మారిపోయిందని అన్నారు. ధర్మసాగర్ రిజర్వాయర్లో నీళ్లు ఉన్నాయని, ప్రభుత్వం కోఆర్డినేషన్ లేకపోవడం వల్లే వాటిని ఇటువైపు తీసుకురాలేకపోతున్నారని అన్నారు. తాను రాజకీయాల కోసం ఇక్కడికి రాలేదని, పంటలు ఎండిపోతున్నాయని రైతులు ఆందోళన చెందుతుంటే ధైర్యం.
ఒకటి ఏంటంటే ఎవరు పట్టించుకోలేదు.
మీరు మేడం దగ్గర పోయిర్రు, పోతే ఏమన్నది మేడం చెప్పు.
ఉమ్.
చెప్పినా.
మంచిగా నీళ్ళు వచ్చినాయి. మీరు ఉన్నప్పుడు మంచిగా నీళ్ళు ఇచ్చినాయి. ఇప్పుడు వచ్చాక అది ఒక్కసారి కూడా రాలేదు. రాలని చెప్తే మనం సప్లై ఊకును, మనం పెట్టగానే ఊకును. దున్ను తప్పిందా? ఇప్పుడు మందు బత్తాలు తప్పినా?
పెట్టుబడులు తప్పినాయా?
రైతు బంధు ఇస్తా అంటే ఆ కాంట్రాక్టర్లకు ఇస్తారా? రైతు భరోసా ఇస్తానని చెప్పే పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఇప్పుడు రైతు బంధు లేదా? అప్పులు తెచ్చి పెట్టుకుని, అప్పులు తెచ్చి పెట్టుకుంటే అప్పుల గుండెదా? ఇప్పుడు మరి ఎట్లా దీని పరిష్కారం? ఇయ్యనని చెప్తే ఆయన పెట్టబోదు సారు.
ఇప్పుడు ఒక్క నిమిషం విను. ఇప్పుడు ఉదాహరణకు నేను చెప్తున్నా, ఈ దేవరుప్పుల మండలం ఇప్పుడు 3 నెలలు అయితే నీళ్ళు రాక కాలువ 3 నెలల.
3 నెలలు వస్తుంది, గందాగానే ఆగుతుంది, కట్టే పోతున్నాయి.
ఉంది సార్, మొత్తం ఎండిపోయింది సార్. 3 ఎకరాలు వేసిన సార్, 3 ఎకరాలు ఎండిపోయింది. 2 బోర్లు వేసిన, బోర్లు ఫెయిల్ అయినాయి.
నాకు ఎప్పటి వరకు ఇస్తావు నీళ్ళు?
ఆ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాకు ఆగం చేసారు.
2 డేస్ నేను రాకపోతే నేనేం చేయాలి? ఆ రెండో పంపు కూడా ఆన్ చేయి నాకు. కుదిరితో కూడా మాట్లాడు. మరి పోయినసారి మనం మంచిగా ఇచ్చాము, 4-5 ఏళ్ళు ఇచ్చి ఇప్పుడు ఎందుకు ఏమైంది మరి? పంపింగ్ కాకపోతే ఎన్ని మనం చూసుకోవచ్చు కదా, పొలాలన్నీ ఎండిపోయినాయి కదా. ఎన్ని రోజులు ఇస్తావు నాకు నీళ్ళు? ఇప్పుడు ఎండిపోయినాయి. ఈ 2 రోజులు ఇస్తే కొద్దిగా అటు కాపాడుకోవచ్చు అని.